ఇక ఇంకొక అంశం, తెలంగాణలో చాలా ఆందోళనకరమైన విషయం ఒకటి బయటకు వచ్చింది. దాని చూష్టాలకు నాకే చాలా బాధేసింది. ఎందుకంటే ఆ విషయానికి సంబంధించి నేను ఆరాధించే ప్రయత్నం చేసిన దానికి సంబంధించి ఒకసారి మీ ముందుకు పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి యువతంతా కూడా దయచేసి ఈ YRTV Telugu news channel మీరు ఖచ్చితంగా వీక్షించండి. కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అభిమానులు, భారతీయ జనతా పార్టీ అభిమానులు ఈ లైవ్ను ఖచ్చితంగా వీక్షించండి. ఈ లైవ్ను అందరికీ కూడా షేర్ చేయండి. ఈరోజు నేను చెప్పే అంశాలు చాలా సంచలనమైన అంశాలుగా మీరు తెర మీదకి తీసుకొస్తారు. ఎందుకు అనేది నేను ఈ విషయాన్ని కూడా చెప్పబోతున్నా. ఒకసారి మీరు చూడొచ్చు, ఒక అంశాన్ని నేను తెర మీదకి తీసుకొచ్చిన. ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరే చూడొచ్చు. నేను ఒక అంశాన్ని తెచ్చిన, ఒకసారి ఈ పెద్ద మనిషిని చూడుర్రి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈ అంశానికి సంబంధించి ఈయన కనబడుతున్నాడా? ఒకసారి ఈ పర్సన్ను మీరు చాలా క్లారిటీగా కూడా చూడాలి. ఈ పర్సన్ది ఎక్కడ ఒకసారి మనం చూద్దాం. వెంకటస్వామి, ఈ వీళ్ళ యొక్క ఏంది అంటే వెంకటస్వామి గారిది వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తిని ఒకసారి చూడొచ్చు. అద్దంకి నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి. ఓకేనా, క్లియర్ కట్ట. బాపట్ల పార్లమెంటు నియోజకవర్గం, అసెంబ్లీ సెగ్మెంట్ అద్దంకి, దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూడొచ్చు. ఒక్కసారి ఇక్కడ తన యొక్క ఆదా భారత ఎన్నికల సంఘానికి సంబంధించి వెంకటస్వామి సంబంధించి తండ్రి శ్రీనివాసు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, ఈయన ఓటర్ ఐడికి సంబంధించి కూడా చూస్తున్నాం. ఈయనది ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అంశానికి సంబంధించి ఒక్కసారి మీరు చూడొచ్చు. ఏంది అన్నా గీనే గీనే విషయాన్ని మనకెందుకు తెచ్చినావు, ఈ పిల్లగాడు ఎవడు, ఏంది ఈ పిల్లగానికి సంబంధించి ఏంటి అని మీరు ఆరాధిస్తున్నారా? ఇగో నేను మ్యాటర్ రాసిన పొద్దు పొద్దుగాలనే రాత్రిలే దీనికి సంబంధించి దొరకవచ్చే ప్రయత్నం చేసిన. తెలంగాణ ఎన్ఎస్యుఐకి సంబంధించి తెలంగాణ ఎన్ఎస్యుఐకి సంబంధించిన అధ్యక్షుడిగా ఈరోజు బాధ్యతలు స్వీకరించిన పోతున్న వ్యక్తి ఎవరో కాదు, తెలంగాణ రాష్ట్రానికి అతనికి సంబంధం లేదు. క్లియర్ కట్గా ఆ వ్యక్తి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి. ఆ యువకుడు ఎన్ఎస్యుఐకి సంబంధించి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక చెంపపెట్టు లాంటిదే. ఎన్ఎస్యుఐకి సంబంధించిన కార్యకర్తలు కానీ, ఎన్ఎస్యుఐకి సంబంధించిన బాధ్యతలు కానీ, యూత్ సంఘాలు కానీ ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో చీకటి రోజుగా అభివర్ణించవచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఎన్ఎస్యుఐకు సంబంధించిన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వెంకటస్వామిని నియమించడం చాలా ఆందోళనకరణం, బాధాకరమైన విషయం. అంటే ముఖ్యమంత్రి గారు తెలంగాణ బిడ్డలను ఎక్కడా కూడా ప్రోత్సహించడం లేదు. ఆయన పాత తెలుగుదేశంతో అంటగాగి ఉన్నాడు అనేది వాస్తవం. ఆయనకు తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేదనేది వాస్తవం. సో ఇక్కడ జరుగుతున్న విషయానికి సంబంధించి మీకు చెప్తా, ఒకసారి చూడొచ్చు. ఈయన తెలంగాణ నుండి రాజ్యసభకు సెక్స్ స్కాండల్ ఆరోపణలు ఎదుర్కొన్న రాజస్థాన్కు చెందిన అభిషేక్ మనుసింగ్కు సంబంధించి మన తెలంగాణ నుండి రాజ్యసభకు ఆయన పంపించారు. ఆయనే ఏంది అంటే సెక్సువల్కు సంబంధించిన స్కాండల్ ఆరోపణ ఎదుర్కొంటున్నాడు. స్టిల్ రైట్ now ఇప్పటికీ కూడా ఆయన ఎదుర్కొంటున్న వ్యక్తి. తెలంగాణ సచివాలయం ఎదురుగా తెలంగాణ తన తల్లి విగ్రహం కాదని, తెలంగాణతో ఏమాత్రం సంబంధం లేని రాజీవ్ గాంధీ విగ్రహం. తెలంగాణ సాగునీటి సలహాదారుడిగా ఏపీ జలవనరుల శాఖ కార్యదర్శి ఆదిత్యనాథ్ దాసును నియమించడం. తెలంగాణ హైదరాబాద్లోని అడ్మినిస్ట్రేటివ్ ఏది staff college of India director జనరల్గా ఏపీ మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ను నియమించడం. జాతీయ పార్టీలు వర్ధిల్లాలి, ప్రాంతీయ పార్టీలు నశించాలి, ప్రజాస్వామ్యం నశించాలి, నియంతృత్వం వదిల వర్ధిల్లాలి, జాగో తెలంగాణ మేల్కో తెలంగాణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏం జరుగుతుంది, ఈ పిల్లగాడు ఎవరు, ఏం కథ అని ఆరా ఆరాధీసే ప్రయత్నం చేసిన. అయితే ఎన్ఎస్యుఐకి సంబంధించి నేను కొంతమంది పేర్లు కూడా చెప్తా బాహటంగా. దాంట్లో ఏంది, ఈ ఎన్ఎస్యుఐకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కాకతీయ యూనివర్సిటీ కానీ, శాతవాహన యూనివర్సిటీ కానీ, గాంధీ యూనివర్సిటీ కానీ, పాలమూరు యూనివర్సిటీ కానీ, తెలంగాణ యూనివర్సిటీ కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, లేదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యూత్ సంఘాలు కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా వరకు కూడా మనం చూస్తాం. తెలంగాణలో విద్యార్థి సంఘాల అధ్యక్షులు లేరా? తెలంగాణలో యువత లేరా? తెలంగాణ యువ యువ నాయకత్వం లేదా? ఏంటి ఈ బాధాకరమైన విషయం? ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వెంకటస్వామి అనే పిల్లగాన్ని తీసుకొచ్చి తెలంగాణ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా నియమించడం ఎంతవరకు కరెక్టు అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విద్యార్థి సంఘాలే అడుగుతున్న పరిస్థితి కనబడుతున్నది. ఈయనది అద్దంకి నియోజకవర్గం అండి. అద్దంకి నియోజకవర్గానికి సంబంధించి ఈయన ఈయనని ఎట్లా అధ్యక్షునిగా నియమిస్తారు అనేది ఒకసారి చూడొచ్చు. ఈయనది కొత్తపల్లికి సంబంధించిన గ్రామం, చిన్న కొత్తపల్లి, బాపట్ల, ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గానికి సంబంధించిన ఆ వ్యక్తి. ఈ వ్యక్తిని ఏ విధంగా పూర్తి స్థాయిలో తెలంగాణ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమిస్తారు అనేది ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలకు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యువతకు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ కాంగ్రెస్ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా దీని గురించి చెప్పాలి. ఎందుకంటే అద్దంకికి సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి ఇక్కడ ఎట్లా ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటాడు అనేది ఒకసారి చెప్పాలి. ఇగో ఈయన ఈయనది భారత ఎన్నికల కమిషన్కు సంబంధించి పూర్తి స్థాయిలో దీన్ని నేను స్క్రీన్ షాట్ చేస్తున్నాను. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి మీరందరూ కూడా చూడొచ్చు. ఏ విధంగా దీన్ని పరిగణనలోకి తీసుకోవచ్చు, ఎట్లా అనేది కూడా మనం ఒక్కసారి ఆలోచించాలి. ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, చాలా బాధాకరమైన విషయం అండి ఇది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలవాలి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా వెంకటస్వామిని ఎట్లా నియమిస్తారు? ఇతను ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి. ఈ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తిని ఎట్లా నియమిస్తారు అనేది.